హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి చౌటుప్పల్ మండలం ధర్మోజిగూడెం బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ బత్తుల సింహాద్రి దగ్గర ఉన్నాం. ఈ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినా అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సింహాద్రి గారు.
నమస్తే అన్న.
సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఎంత మేరకు అమలైనాయి? గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు అమలైనాయి సార్?
నా పేరు బత్తుల సింహాద్రి, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం, గ్రామం ధర్మాజిగూడెం. ముందుగా మీడియా మీ సోదరులకు నా కృతజ్ఞత అభిమానాలు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు తెలంగాణ పదేళ్లలో అనేక విధాలుగా సంపన్న వర్గాలకు దగ్గరై అన్ని కోణాల కులమత రాజకీయాలు లేకుండా కేసీఆర్ గారి లక్షణం ఖచ్చితంగా ఈ యొక్క ఏ విధంగా ఈ తెలంగాణని అభివృద్ధి చెందాలి, ఏ విధంగా ఈ ఆంధ్ర పాలకుల నుంచి మనం తెచ్చుకున్న తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చెందాలని ఒకే ఒక సంకల్పంతో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల వల్ల అటు కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ఇలా బ్రహ్మాండంగా తెలంగాణ తెచ్చుకున్న సందర్భం మనందరికీ కూడా తెలుసు. మరి ఈ పదేళ్ల పరిపాలనలో అన్ని వర్గాల ప్రజలను హక్కున పెట్టుకొని తెలంగాణ ముందుకు కోటి ఎకరాల సాగు కోసం అటు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అనేక విధాలుగా సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి అన్ని విధాలుగా చిన్న పెద్ద తాత్పర్యం లేకుండా కుల మత రాజకీయం లేకుండా అన్ని కోణాలుగా చూసిన పార్టీ ఒక ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇలా కేసీఆర్ గారు అన్ని రాష్ట్రాల వైపు అన్ని రాష్ట్రాలు కూడా ఇలా తెలంగాణ వైపు చూస్తున్నాయంటే కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి నాటుకపోయినాయి. ఇవాళ ఈ పదేళ్ల పరిపాలనలో అన్ని వర్గాలకు కన్యాలక్ష్మి కావచ్చు, షాది ముబారక్ కావచ్చు, అటు మన యా మన ఇది కుల కుల రాజకీయాలకు మన గొల్ల కుర్మలకు గొర్రెలు కావచ్చు, ఇలా అన్ని విధాల ఇలా రైతు కిట్టు మన ఏది మన రైతు బంధు, రైతు భరోసా, ఇలా కేసీఆర్ కిట్టు, పింఛన్లు, ఇలా అనేక విధాలుగా ఒకటి కాదు రెండు కాదు ఇలా తెలంగాణని ఒక సస్యశ్యామలం చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే ఎవరు అడిగినా చెప్తారు కేసీఆర్ అని చెప్తారు.
కేసీ కేసీఆర్ కిట్.
ఇవాళ పదేళ్ల పరిపాలనలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి, సాధ్యంగానే హామీలు ఇచ్చి, ఇవాళ పొంతనలేని హామీలు ఇచ్చి ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాపాలన ముందుకు వచ్చింది. ఆరు గ్యారంటీల ప్రభుత్వ పాలనలో ఇవాళ ఏ ఒక్క గ్యారంటీ కూడా అమల్లో కాని పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఫ్రీ బస్సు ఇచ్చిర్రు, ఇవాళ ఉచిత బస్సు ఇచ్చి మహిళల మధ్యలో చిచ్చులు పెట్టి అనేక విధాలుగా వారు చేస్తున్న మన వాళ్ళు చేస్తున్న పనితీరుని ఇలా ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినట్లయితే కేసీఆర్ గారికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇవాళ రైతాంగం రైతు రైతు విషయంలో కావచ్చు, ఇవాళ రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, ఇలా అన్ని కోణాల ఒకటి కాదు రెండు కాదు, ఇలా యావత్ తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన ప్రభుత్వం రేవంత్ సర్కార్. ఇవాళ ముఖ్యమంత్రి అడ్డగోలిగా మాట్లాడుతుంటాడు, సభలు సమావేశాలు పెట్టి తన ఉపన్యాసంతో అనేక విధాలుగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుండు. ఇలా అవసరం లేని హామీలు ఇచ్చి ఇలా కేంద్రానికి చుట్టూ తిరుగు, ఇలా ఢిల్లీ ఢిల్లీ పెత్తనాన్ని చేసుకుంటూ ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇలా ఢిల్లీ సైతం వెళ్ళి వాళ్ళు సమస్యలు పరిష్కరించవలసిన పరిస్థితి ఉంది. అది గతంలో ప్రభుత్వం కేసీఆర్ గారు ఢిల్లీ కాదు, తనే ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ప్రాంతానికి ఏం చేయాలి, ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది కూడా ఒకే ఒక సంకల్పంతో ముందుకెళ్ళిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం, ఇలా పింఛన్లు లేవు, ఇలా రైతాంగం ఇలా రుణమాఫీ చేస్తామని కూడా ఏ ఒక్కరు కూడా రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు. ఇలా ఉద్యోగులు కావచ్చు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఎనిమిది నాలుగు వందల ఇరవై గ్యారంటీలు మన కాని పని ఇచ్చి కూడా ఇలా ప్రజలు మోసం చేసారు. ఇలా మీరు ప్రజలే గమనిస్తున్నారు కాబట్టి తగిన గుణపాఠం స్థానిక సంస్థ ఎలక్షన్లో కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా వారికి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పడం ఖాయం. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం అనేది తథ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారి పరిపాలన పద్నాలుగు నెలల పరిపాలన ఏ విధంగా ఉంది? ప్రజల మధ్యలోకి వస్తున్నారా?
సార్, ఒకటే, ఈ మునుగోడు ప్రాంతం వాస్తవికానికి కమ్యూనిస్టుల పరిపాలన నుండి, ఆనాడు కమ్యూనిస్టుల పరిపాలన నుండి ఒక రెండు పర్యాలు మూడు రెండు పర్యాలు మూడు పర్యాలు రాజగోపాల్ రెడ్డి గారు చేయడం జరిగింది. మరి ఉద్యమ పార్టీ తెలంగాణ ఆవర్జిన తర్వాత మన మునుగోడు అభివృద్ధి ప్రదాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన కాడి నుంచి నిజంగా ఈ మునుగోడుకు ఒక రూపురేఖలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమ పార్టీగా వెలవిలిసి మునుగోడు ప్రాంతం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ చుట్టుపక్కల అన్నీ కూడా అన్ని గ్రామాలలో కూడా ఒకటి కాదు రెండుగా సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, అనేక విధాలుగా ఈ ప్రాంత అభివృద్ధికి చేసిన గణ గనుడు కేసీఆర్ గారైతే మరి నిధులు తెచ్చి కొట్లాడి ప్రభుత్వానికి మా ప్రాంతం వెనుకబడిపోయింది, మా ఫ్లోరసెస్ ప్రాంతం అని తన దృష్టికి తీసుకెళ్ళి కేసీఆర్ గారికి ముఖ్యంగా అవగాహన ఏంటంటే ఆనాటి జలయుద్ధంలో జలయజ్ఞంలో పాల్గొని ఈ మునుగోడు ప్రాంతం కావచ్చు, అన్ని విధాల ప్రాంతానికి అవగాహన ఉన్న వ్యక్తి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ విధంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు అన్ని విధాలు చేసిండు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే పరిస్థితి ఏంటంటే ఆయన పూటకో మాట మాట్లాడడం, పూటకో అబద్ధం చెప్పడం అనేది ఒక అలవాటుగా మారి ఇలా రాజగోపాల్ రెడ్డి ఎటు లేని పరిస్థితి, అటు మంత్రి పదవా అటు ఈ స్థానిక ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ చూసుకోవాలన్నా అనేది కూడా ఆయనకు తర్జన భర్జన అవుతుంది. వాళ్ళ అన్న సోదరుడు ఆర్ఎంబీ మినిస్టర్ ఆయన కూడా చేసింది ఏమీ లేదు. కేవలం మాటల ప్రాయంతో వాళ్ళు కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళడం తప్ప ఈ మునుగోడు ప్రాంతాన్ని చేసింది ఎవరూ లేరు. బై ఎలక్షన్లో భాగంగా ఆనాడు బై ఎలక్షన్లో మేము ఏదైతే హామీలు ఇచ్చినామో ఈ మునుగోడుకు అవే నిధులు కోట్లాది రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి ఈ ప్రాంతానికి వంద పడకల ఆసుపత్రి చౌటుప్పల్లో కావచ్చు, అటు చౌ చండూరు రెవెన్యూ డివిజన్ కావచ్చు, మరి అదేవిధంగా ఈ ప్రాంతానికి కావాల్సిన అన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు అన్ని విధాలుగా బై ఎలక్షన్లో ఏమైతే మాట ఇచ్చినామో కేసీఆర్ గారు ఏదైతే మాట చెప్పిరో అదే మాట ప్రకారం నిధులు తెచ్చి కొట్లాడి తెచ్చిన మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఈ అభివృద్ధి ఈ ప్రాంతం చెందింది. కానీ ఈ మునుగోడు అభివృద్ధి రాజగోపాల్ రెడ్డి నుంచి ఏమాత్రం కూడా కాదు. పూటకో పార్టీ మొన్న బీజేపీ భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీలోకి పోయిండు, అది ఇది అన్నాడు. ప్రజలు గుణపాఠం చెప్పి కుసబెడితే మళ్ళీ సొంత గూటి అని పోయి మళ్ళీ మభ్యపెట్టి ముఖ్యమంత్రి గారిని, ఇదే ఉన్న ముఖ్యమంత్రిని అడవులు మాటలు తిట్టి మళ్ళీ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ ఆయనకు ముందున్న లక్ష్యం మంత్రి పదవి అనేది కూడా వాళ్ళు చూడడం చూస్తూ చూడడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ చౌటుప్పల్ మండలంలో కొన్ని గ్రామాలకి ఈ కెమికల్ ఫ్యాక్టరీల ద్వారా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. చర్మ రోగాల ద్వారా రావటం, పంటలు పండకపోవడం, ఆ కే ఆ ఫ్యాక్టరీలు నిర్మూలించకపోవడానికి గల కారణాలు ఏంటి? మీ ప్రభుత్వం ఎందుకు నిర్మూలించలేకపోయింది సార్?
సార్ ఒకటే, ఈ ప్రాంతం నిజంగా కాలుష్యపూరితం అయిందని కూడా రైతాంగం కూడా నిజంగా చాలా గోసపడుతున్నారు. ఈ ఈ కరువు ప్రాంతంగా ఏర్పడడం కారణము ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు వచ్చిన కంపెనీలు కావు, మేము గతంలో ఇచ్చిన పర్మిషన్లు కూడా కావు, ఇవి పదేళ్లకు ముందుకే ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే ఈ సస్యశ్యామల ముంజ ఈ మూసి పక్కనే మూసి పక్కన ఉన్నా కానీ మూసి జలాలు రాని ప్రాంతం ఒక మునుగోడు ప్రాంతం. ఇవాళ పిలాయిపల్లి కాలువ కానించి మొదలు పెడితే మైసమ్మ కాలువ మైసమ్మ కత్వ కానించి పిలాయిపల్లి ఈ ప్రాంతం మొత్తం కూడా ఎడారి ప్రాంతం. ఈ మధ్యలోనే మేము జల జల శ్రీ శ్రీ మైసమ్మ తల్లి జలయాదన సమితి ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా ఇంజనీర్ల సహాయం తీసుకొని ఈ ప్రాంతం సస్యశ్యామలా కావాలని ముందుకు రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం నిజంగా కరువు ప్రాంతమే. ఈ కాలుష్యం కూడా నిజంగా రైతాంగం పూర్తిగా విఫల పూర్తిగా ఇబ్బంది పడుతుర్రు. పంటలు వేయాలంటే కూడా వాళ్ళు భయభ్రాంతులై అన్నీ కూడా మన ఎండబెట్టడం పరిస్థితి ఏర్పడ్డది. అదే కంపెనీలకు జీతాలుగా వలసలు వెళ్ళవలసిన ప్రాంతం ఏర్పడ్డది.
ఓకే సార్, ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు బెల్ట్ షాపులను మొత్తం నిర్మూలించి వాళ్ళ గిఫ్టులు కూడా ఏర్పాటు చేసింది సార్. ఆ బెల్ట్ షాపులు బంద్ చేసిన వాళ్ళకి ఎంత మేరకు సక్సెస్ అయిందంటారు అది?
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఆయన ఏదైతే ప్రచారంలో భాగంగా ఎన్నికలకు తిరిగిన సమయంలో తన దృష్టికి వచ్చినాయి పూర్తిగా ఈ బెల్ట్ షాపులు బంద్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. మీ మా విషయంలో ఏమంటాం, కానీ ఆయన చెప్పే ఒకటే ఒకటి స్టేట్మెంటు బెల్ట్ షాపులు బంధు అని చెప్పడం మాత్రమే జరిగింది, కానీ అది పూర్తిగా గ్రామస్థాయికి వెళ్ళలేదు, ఓన్లీ ప్రకటనలకు మాత్రమే వెళ్ళింది. ఈ విషయంలో ఈ మన ఏదైతే స్థానిక ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో పూర్తిగా విఫలమైనని కూడా మనం పూర్తిగా చెప్పవచ్చు. అదేమా సాధ్యం కాలే.
ఓకే సార్, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి ఆశిస్తున్నారు సార్, ఇవ్వచ్చా, అర్హుడా?
నిజంగా అని చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రాంతానికి రెండు ఇద్దరు రెడ్డి సామాజిక వర్గాల మన మినిస్టర్లు ఉన్నారు. మరి మూడోగా సామాజిక వర్గం అనేది సాధ్యం కాని పని అయినా కానీ ఈ ఆశపడడం అనేది ఎవరికైనా పదవి మీద వ్యామోహం ఉంటుంది, అది ఏ నాయకుడికి ఉండవలసిన లక్షణమే, మేము దాని విషయం అంటలేను. కానీ మంత్రి పదవికి ఈయన అర్హుడుగా మేము అనుకుంటాం. ఎందుకంటే ఈ ప్రాంతం మీద అవగాహన లేని వ్యక్తి, అవగాహన ఉన్నా కానీ ఓ సమయాన్ని కేటాయించి ఈ ప్రాంతం బాగోగులు చూసే నాయకత్వ లక్షణం అనేది ఈ మన స్థానిక ఎమ్మెల్యే దగ్గర లేదు అని కూడా వాళ్ళ దృష్టిలో ఉన్నది. కాబట్టే ఈయన ఎప్పుడు ఏం ఎమోషనల్గా ఏ సభా సమావేశంలో ఏం మాట్లాడుతున్నది కూడా పూర్తి క్లారిటీ లేదు. మొన్ననే చూసినాం, మొన్న ఈ ఇందిరమ్మ ఇల్లు పంపిణీ విషయంలో కూడా మరి వాస్తవానికి ఆయన మనసులో మాట చెప్పిండు. మేము విషయంలో మనకి ఏబీపిస్తున్నాం, కేసీఆర్ గారి పాలనే బాగుంది, ఏ ఊరికి పోయినా కేసీఆర్ గారిని మెచ్చుకుంటుర్రు, ఏ ఊరికి పోయినా కేసీఆర్ గారి బ్రహ్మరథం పడుతుర్రు, మమ్మల్ని తిడుతుర్రు అని కూడా తన మాటల్లో మనం విన్నాం. అది వాస్తవం. ఎందుకంటే ఇలా ప్రభుత్వం అనేది ప్రజలు అనేది ఏ ప్రభుత్వం ఏం పని చేస్తుంది, ఏ ప్రభుత్వ పనితీరు ఏందనేది ప్రజలందరూ గమనిస్తారు. అందులో ఈ మునుగోడు ప్రజలు అనేది చైతన్యవంతమైన ప్రజలు, ఇందులో ఇందులో ఏమ ఎలాంటి సందేహం లేదు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది అది రాదు, అది వాళ్ళు అధిష్టానం వారి వారి నిర్ణయం ప్రకారం మనం వేచి చూడాలి.
ఓకే సార్, మీరు ఒక బీసీ బీసీ వర్గీకరణ పైన ఆ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నివేదిక తప్పుందని చెప్పేసి ఆ స్టూడియోలో తలగబెట్టడం జరిగింది సార్, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
వాస్తవికానికి బీసీ కులగన అనేది ఆనాటి ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వంలో ఈ సర్వే జరిగింది. మరి ఆనాటి సర్వేలో భాగంగా ఏదైతే డిక్లరేషన్ వరంగల్ వరంగల్లో మన రాహుల్ గాంధీ గారి డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ అని ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ ఇచ్చి మరి అన్ని విధాలుగా బీసీ బీసీ వాదులను ఏకతాటి తేవాలని రేవంత్ సర్కారు ఒక క్రియాశీలకమైన ఒక విధి విధానాల మీదకి రావడం జరిగింది. మరి అదే ఇలా బీసీల వాటా తేల్చడానికి నిజంగా తర్జన భర్జన రావడం జరిగింది. తీన్మార్ మల్లన్న వాస్తవానికి ఆయన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. నిజంగా సామాజిక వర్గాలు ఇలా బీసీలో సంచార జాతులు అనేక కులాలు ఉన్నాయి. ముప్పై ఆరు కులాల సంచార జాతులో అటు మా కులం కూడా ఉన్నది. అన్ని కులాలు ఇలా బుడగ జంగాలు కావచ్చు, పూసలు కావచ్చు, అనేక విధాలుగా వంశరాజులు కావచ్చు, వీళ్ళ పక్కా రిజర్వేషన్ లెక్క వీళ్ళకి ఎంత కేటాయించాలనేది కూడా వారు నివేదిక, వాస్తవానికి హైకోర్టు నివేదిక యాభై శాతం పరిమితిలో ఉన్నదానికి వీళ్ళు బీసీ రిజర్వేషన్ అనేది ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అందుకే తీన్మార్ మల్లన్న తన స్టూడియోలో మన బా వాటి తలగబెట్టడం అనేది కూడా అది సాధ్యమే. అది వాస్తవానికి ఆయన తీసి ఆ నిర్ణయం అనేది కరెక్టే నిర్ణయం. ఆ నిర్ణయం వల్లనే ఇలా తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీని వాళ్ళు సస్పెండ్ చేసి ఈ వాళ్ళ దొంగ వైఖరిని చాటు చాటు చూపించుకోరు.
ఓకే సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ముగిసి టెన్ మంత్స్ కావచ్చు సార్. స్పెషల్ ఆఫీసర్లను పెట్టారు. ఆ స్పెషల్ ఆఫీసర్లు ఇంతవరకు కూడా ప్రజలకు ఎవరో కూడా తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి సార్. ఈ అభివృద్ధి కూడా విలేజ్లలో కుంటుపడుతున్న పరిస్థితులు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్ మనం?
సార్, మీరు అడిగింది వాస్తవికానికి ఇవాళ గ్రామ పంచాయతీలు నిజంగా చాలా వెనుకబడిపోయినాయి. ఇలా ప్రతి ఒక్క సమస్య ఊరు పరంగా సమస్య వస్తే ప్రతి ఒక్క సమస్య కూడా మన స్టేషన్కి వెళ్ళి పిఎస్కి వెళ్ళి సమస్య పరిష్కరించుకోవాల్సిన సమయం ఏర్పడ్డది. మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం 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 కావచ్చు, సంవత్సరం అయిపోయింది. మరి స్థానిక సంస్థలకు పెట్టడానికి ప్రభుత్వం ముందుకు వస్తలేదు. మరి ఆనాడు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు గ్రామ పంచాయతీలని అన్ని విధాలుగా సహకరించి, మరి గ్రామ పంచాయతీ కావాల్సిన నిధులన్నీ సహకరించి వారిని ఒక గ్రామ పంచాయతీ మన కావలసిన గ్రామానికి పట్టుకొమ్మలు, గ్రామానికి గ్రామ పట్టుకొమ్మలుగా భావించిన కేసీఆర్ గారు ఇలా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థలు పెట్టడానికి భయపడుతుంది. మరి గ్రామాల్లో అన్ని విధాలుగా గ్రామ కార్య కార్యదర్శి తెలియదు, పింఛను ఎవరు ఎప్పుడు వస్తుందో ఎవరిని అడగానో తెలియదు. మరి ఏ ఏ సమస్య, ఒక ఇంటి పర్మిషన్ అయినా ఒక నల్లా పర్మిషన్ అయినా అన్ని విధాలుగా బాధ్యతల పరమైన కార్యదర్శి లేకపోవడం అనేది చాలా ఇబ్బంది పడుతుర్రు. వాస్తవానికి మొన్ననే మార్చిలో, ఫిబ్రవరిలో, జనవరిలో అని వాయిదా చేసుకుంటూ ఒక కాలయాపన చేసుకుంటూ వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇది అన్నిటికీ ఆరు గ్యారంటీలు మేము అమలు చేయలేదు, ఈ ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి మాకు లేదని ఒకే ఒక ఒక దృష్టితోటి వారి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టలేకపోతుందని కూడా ప్రజలందరూ కూడా తెలిసిన విషయం అది.
ఓకే సార్, ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాగా ఉన్నప్పుడు అభివృద్ధి బాగా ఉందని చెప్పేసి అంటున్నారు సార్. ఇది విడిపోయి యాదాద్రి భువనగిరి జిల్లాగా ఏర్పడ్డ తర్వాత నూతన జిల్లా ఏ విధంగా డెవలప్ అయిందంటారు సార్?
వాస్తవానికి కేసీఆర్ గారి ముందు చూపు ఆలోచన, ఈ విభజన విభాగంలో బాగా జిల్లాల విభాగన విభజన చేయడం జరిగింది. అప్పుడు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక విపరీతమైన మండలాల విభజన అనేది ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా మాకు జిల్లాగా ప్రకటించడం జరిగింది. మరి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక కలెక్టరేట్ కట్టి మరి అటు అటు విధంగా భువనగిరి నల్గొండలో కూడా ఈ ఒక కలెక్టరేట్ ఆఫీస్ ఉన్నది, వారి దగ్గరగా ఉన్నది. కాబట్టి ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలన్నా జిల్లా జిల్లా వ్యాప్తంగా ఈ మన దూరదృష్టితోటి ఆలోచన చేసిన తర్వాతనే ఈ మునుగోడుకు రావాల్సిన నిధులు నియామకాలు రావడం జరిగింది. మాకు భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా పెట్టడం వల్ల మాకు న్యాయమే జరిగిందని కూడా మేము భావిస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడున్న స్థానిక ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మొత్తం దొరల పరిపాలన అయిపోయింది సార్. ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా దొరలే, ఒకటి మినహాయించితే మొత్తం దొరల పరిపాలన అంటున్నారు సార్. ఇది నిజంగా ఏ కోణంలో చూడొచ్చు సార్ దీన్ని?
ఇది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అది దొరల పాలన, వాళ్ళ స్వార్థపు రాజకీయాల పాలన అనేది కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ సీట్ల కోసము, వాళ్ళ దందాల కోసము, వాళ్ళకి కావలసిన రాబడి కోసమే పనిచేస్తారు. కానీ ఏ ఒక్కరు కూడా ప్రాంత అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, మన కావలసిన నిధుల కోసం కొట్లాడి తెచ్చుకుందాం అనేది కూడా ఆలోచన వాళ్ళకు ఉండదు. ఇది కేవలం ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే దొరల పరిపాలన. ఇప్పుడు ఎంపీగా గెలిచిన చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా వాళ్ళు కూడా మరి ఎంపీ గెలిచిండు. ఏ ఒక్కనాడు కూడా చౌటుప్పల్ మండలానికి వచ్చిన మన దాఖలు లేవు. మరి మరి వాళ్ళకే తెలవాలి, కేంద్రం నుంచి మరి నిధులు తేవాలన్నా వాళ్ళకు ఇప్పుడు బీజేపీ అయినా, బీజేపీ ప్రభుత్వమైనా, కాంగ్రెస్ ప్రభుత్వమైనా కానీ కేంద్రంలో ఒక్క పైసా, ఒక్క నయా పైసా తెచ్చిన దాఖలు లేవు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీలు ఉన్నట్లయితే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని ఏ విధంగా ఒత్తిడి తెచ్చి మనకు తెలంగాణ రావాల్సిన నిధులు పార్లమెంట్లో కొట్లాడి తెచ్చిన ఘనత గతంలో చూసినాం. అదే గతంలో ఉన్న ఎంపీల సహాయంతో రెండు ఇద్దరు ఎంపీలతోటి కూడా మనం తెలంగాణ సాధించినాం. మరి తెలంగాణ సాధించమంటే ప్రభుత్వ కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు లేకపోవడం వల్లనే ఇలా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాకపోవడం, ఇద్దరు కూడా శని ఎనిమిది గెలవడం జరిగింది. మరి ఆ శని ఎనిమిది గెలవడం కూడా జరిగి ఈ ప్రాంతం నిజంగా ఒక ఎడారి ప్రాంతంగా అడిగే దమ్ము లేక, అడిగే నాయకత్వం లేక అటు భారతీయ జనతా పార్టీ ఎంపీలు కూడా ఇలా మూగబోయిన నోర్లతోటి ఇలా ఉండడం అనేది సభ్య సమాజానికి సిగ్గుచేటుగా బీఆర్ఎస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ యువత మొత్తం కూడా డ్రగ్స్కు, గంజాయికి బానిసలవుతున్నారు సార్. దీని నిర్మూలన కోసం గత ప్రభుత్వం ఎలాంటి చేప చర్యలు చేపట్టింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎట్లా చేపట్టబోతుంది సార్?
ఈ డ్రగ్స్ విషయంలో కేసీఆర్ గారు ఎక్కడిదక్కడ చెక్ పోస్టులు పెట్టి ఎక్కడెక్కడ ఈ డ్రగ్స్ నిర్మూలన చేయాలి, ఈ యువతను కాపాడాలి, ఏ విధంగా అయినా ఈ యువతని దేశ మన తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనకు కృషి చేయాలని కూడా ఆనాటి మన కేసీఆర్ గారి నేతృత్వంలో అన్ని విధాలుగా పోలీస్ శాఖని పోలీస్ శాఖని ప పకడ్బందీ పెట్టి వారికి తగిన సూచనలు ఇచ్చి ఈ డ్రగ్స్ నిర్మూలన చేయాలి, తెలంగాణ రావద్దని కూడా కేసీఆర్ గారు అహర్నిశలు పనిచేసింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఇవాళ డ్రగ్స్ కాదు, వాళ్ళు వా వాళ్ళ ఇళ్లలో దొరికినా కానీ, కాంగ్రెస్ నాయకుల ఇళ్ళలో దొరికినా కానీ దాన్ని కప్పబుచ్చుకొని ఇలా డ్రగ్స్ మొన్నటి మొన్న చౌటుప్పల్ పిఎస్లో మన ఏఎస్ఏ మనం ప్రెస్ మీటింగ్ పెట్టి వాళ్ళ పోలీస్ శాఖ నూట యాభై కిలోల గంజాయిని ఇలా పంతంగి టోల్గేట్ దగ్గర పట్టుకోవడం అనేది నిజంగా ఈ సమాజం ఎటుపోతుంది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ డ్రగ్స్కు పక్కాగా అడ్డా తెలంగాణ అయిపోయింది. అవతల రాష్ట్రాలు కూడా, అవతల రాష్ట్రాల రవాణాలు ఇలా పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మన రావడం అనేది ఇలా టోల్గేట్ దగ్గర పట్టుకొని మొన్నటి మొన్న రెండు రోజుల కింద అనేది కూడా మనం చూసినాం. ఈ డ్రగ్స్ నిర్మూలనకు ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది అని కూడా ప్రజలందరూ కూడా అనుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుందంటారు? గత ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించింది సార్?
కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల దృష్టిలో ఇవాళ మహిళల వాస్తవానికి వాళ్ళు ఓటు బ్యాంకు రాజకీయాల లెక్కనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకొని మరి వారికి ఒక లేనిపోని ఆశలు పెట్టి ఇలా ఉచిత బస్సు అని, మన తులం బంగారం అని అన్ని విధాలుగా మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం మన మన కేసీఆర్ కిట్టిచ్చి మరి తులం బంగారం తులం బంగారం అని మోసం చేసిన కాంగ్రెసు మన పెళ్లి కానుక కేసీఆర్ గారు లక్షా పదహారు వేల రూపాయలు పెళ్లి కానుక ఇచ్చి ఒక మేనమామ తరహా పెళ్లికి మేనమామ తరహా ఏ విధంగా కానుకైతే ఇస్తారో కేసీఆర్ గారి ముందు చూపు ఆలోచనతోటి ప్రతి ఒక్క పేదంటి పిల్లకు మన ప్రభుత్వం ఉందనే భరోసాతోటి స్థానిక ఎమ్మెల్యేలతోటి చిక్కులు పంచిన ఘనత కేసీఆర్ గారికి ఉన్నది. ఇలా ప్రజలు మహిళలను అడిగినడితే నిజంగా వాస్తవాన్ని వాళ్ళ బాధ వర్ణాతీతం అని కూడా మనం ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు.
ఓకే సార్, జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గాన్ని కానీ చౌటుప్పల్ని ఎలాంటి డెవలప్మెంట్ చేసింది సార్?
ఇలా ఉమ్మడి నల్గొండ జిల్లా గౌరవ ఉద్యమ నేత జగదీశ్వరరెడ్డి గారి పాత్ర నిజంగా చాలా గొప్ప పాత్ర. రెండు పర్యాయాలు మంత్రి పదవిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అటు మునుగోడు కావచ్చు, అటు యాదాద్రి క్షేత్రంలో కావచ్చు, అటు ఈ ప్రాంతంలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు, ఒకటి కాదు రెండు కాదు పన్నెండు నియోజకవర్గాలకు అన్ని విధాలుగా తాను కేసీఆర్ గారితో కొట్లాడి మా సూర్యాపేట కాని తన సొంత నియోజకవర్గం సూర్యాపేట కాని మొదలు పెడితే అటు మోత్కూరు తుంగతుర్తి అక్కడ అక్కడ కూడా వారు నియోజకవర్గాలలో అన్ని విధాలుగా ఈ ఒకటి కాదు రెండు కాదు ఈ ప్రాంతం అభివృద్ధికి మన మాజీ మాజీ మంత్రివర్యులు జగదీశ్వరరెడ్డి గారు పాత్ర కీలకం. మొన్నటి మొన్న బై ఎలక్షన్లో కూడా వంద పడకల ఆసుపత్రి మన చౌటుప్పల్ మండలానికి రావడం జరిగింది. వాటి పనులు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదే ఒకటే కాదు మన కే మన అక్కడ మన నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, మరి ఇటు మునుగోడు ఇవన్నీ కూడా బేబీనగర్లో కావచ్చు, ఇవన్నీ కూడా మన జగదీశ్వరరెడ్డి గారి పాత్ర గమనీయం. ఇప్పుడున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం ఎలాంటి అవగాహన లేని పరిపాలన చేసుకుంటూ ప్రజలను మోసం చేయడం అనేది మనం అందరం కూడా చూస్తున్నాం.
ఓకే సార్, యాదగిరిగుట్ట టెంపుల్ని మరో తిరుపతిలా చేసింది ఘనత కేసీఆర్ గారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు సార్. ఇక్కడున్న స్థానికంగా అక్కడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు నేనే చేసిన అని చెప్పేసి ఉత్సవాలు కూడా జరుపుకోవడం జరిగింది సార్. దీన్ని ఏ కోణంలో చూస్తారు మీరు?
ఇలా తెలంగాణ అటు ఆంధ్ర పోతే మన అందరికీ గుర్తొచ్చేది తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గుర్తొస్తుంది. కేవలం ఈ తెలంగాణకు ఒక ఆనాటి ప్రాంతీయ ఆనాటి కాలం నుండి మనం యాదగిరిగుట్ట లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట యాదగిరిగుట్టని దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలతోటి సుందరీకరణ చేసిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో మనం అందరం కూడా చూసినాం. చిన్నజీయర్ స్వామిని తీసుకొచ్చి, వాస్తు దోషాలను తీసుకొచ్చి, వేద పండితులను తీసుకొచ్చి వారి మన శిలాఫలకాలను ఏ విధంగా అమర్చాలి అని దగ్గరుండి కూర్చుండి కూర్చేసుకొని ఆ యొక్క దేవాలయాన్ని వాస్తు ప్రకంగా ఏ విధంగా ఈ అన్ని విధాలుగా కొన్ని కోట్ల వేల రూ వేల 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 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా శ్రీ లక్ష్మీనరసింహ స్వామిని సుందరీకరణ చేసి ఇలా వాళ్ళు ఇలా బ్రహ్మోత్సవాలకు వాళ్ళ పేర్లు చెప్పుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. అది కేవలం కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా, కేసీఆర్ గారి పేరు లేకుండా, కేసీఆర్ గారి రూ నామకరణం లేకుండా చేయాలని ఒక దుర్ ఒక దురుద్దేశంతో ఆ స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గౌడ్ గారు బీర్ల ఐలయ్య యాదవ్ గారు చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది వా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వారి యావత్ యావత్ తెలంగాణ ప్రజానికానికి తలమానికంగా మన యాదాద్రి క్షేత్రం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఓకే సార్, ఎన్నికలు వస్తున్నాయి ఇప్పుడు, గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఒక ఓటు అంటే చాలా విలువైంది, దాన్ని మనీకో మద్యానికో అమ్ముకోవటం జరుగుతుంది. దీని నిర్మూలన కోసం ప్రజా ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురావటం మంచిదంటారు?
చౌటుప్పల్ పరిధిలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీలో గతంలో పదేళ్ల పరిపాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో అధిక సర్పంచులు గెలుచుకోవడం జరిగింది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ఈ ప్రభుత్వం ప్రభుత్వం పనితీరును బట్టి, ప్రభుత్వ నాయకత్వం బట్టి ఆ నాయకులను ఎంచుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల పరిపాలనలో ఏ ఇంటికి వెళ్ళినా కానీ, ఎలా ఏ ఓటర్ని అడిగినా కానీ తిట్టని మానవుడు లేడు. ఇలా కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, మళ్ళీ రైతు రాజ్యం రావాలని కూడా వారు ఎదురు చూస్తున్న సందర్భం ఉంది. ఇప్పటికిప్పటి స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టినా, ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టినా, జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టినా కానీ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి కారు కారు గుర్తుకు కేసీఆర్ గారు ఏ విధంగా రూపకల్పన చేసినా, ఏ అభ్యర్థిని పెట్టినా కానీ గులాబీ జెండాని ఎగరేయాలని ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా వాడ వాడన ఎదురుస్తున్న సందర్భాలు కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా స్థానిక సంస్థలో అధిక సర్పంచులను గెలుచుకొని, అధిక ఎంపీటీసీలను గెలుచుకొని, అధిక జెడ్పీటీసీలను గెలుచుకొని మళ్ళీ కేసీఆర్ గారి కానుక ఇద్దామని కూడా ప్రతి ఒక్క నియోజకవర్గ సభ్యుడు ఎదురు చూస్తున్న సందర్భం. మరి ప్రభుత్వం ముందుకు రావడం అనే రాకపోవడం అనేది చాలా సిగ్గుచేటనుగా మేము దీని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, చివరిగా ఇక్కడ గెలిచి ఎక్కడో బతు ఉంటూ ఉంటున్నారు స్థానికంగా, పిల్లల చదువులు అన్నదని అక్కడ రాకపోవడం, గ్రామ పంచాయతీలకు రాకపోవడం, నిధులు లేకపోవడం, తర్వాత భర్త భార్యలు గెలిచే దగ్గర భర్తలు పెత్తనం చేసడం, ఇవి ఇట్లా జరుగుతున్నాయి సార్. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ జరుగుతున్నాయి. ఇట్లాంటివి జరగకుండా ఒక గ్రామ ప్రజలు ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది, ఎలాంటి సర్పంచ్కి ఓటేయాలి?
మీరు అడిగింది కూడా వాస్తవమే. ఇది గ్రామాలలో జరుగుతున్న పరిమాణమే. మేము కూడా దీన్ని మేము ఎక్కిస్తున్నాం. సర్పంచి భార్య అయినా భర్త పెత్తనం అనేది కూడా మనం చూస్తున్నాం. కానీ ఎక్కువ ఈ రిజర్వేషన్ల వల్ల మహిళలు చైతన్య చైతన్యవంతమైన నాయకులే సర్పంచులు ఎదుగుతున్నారు. అలాంటి పెత్తనం ధారణ అనేది మా పదేళ్ల పరిపాలనలో కూడా ఎక్కడ కూడా చూడలేదు. మరి ఈ ప్రభుత్వంలో చూస్తాం అనేది కూడా అనిపిస్తుంది. కానీ ఈ ప్రభుత్వం కూడా అవకాశం లేదు. ఇది ఉంటే కొన్ని చోట్ల ఉండొచ్చు. దాన్ని కూడా మేము దా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. గతంలో కూడా వారు కూడా తీసుకున్న నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న
ఓకే సార్, రానున్న ఎన్నికల్లో మీరేమైనా పోటీ చేయాలన్న ఆలోచనలు ఉన్నాయా?
ఖచ్చితంగా పార్టీ అవకాశం బట్టి మనం కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా పోటీగా సిద్ధంగా ఉన్నాం. మరి పార్టీ అవకాశాలు, పార్టీ విధి విధానాలు, మరి మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారి నిర్ణయానికి కట్టుబడి ఉండి పార్టీ గెలిచే గుర్రాలకే టికెట్లు ఇచ్చి మరి గ్రామాభివృద్ధికి తోడ్పడవలసిన అవసరం మా బీఆర్ఎస్ పార్టీ క్రమశిక్షణ గల నాయకులకు ఉన్నది. ఖచ్చితంగా ఏ విధంగా అయినా ఈ రెండు పార్టీల కేంద్ర ఈ జాతీయ పార్టీలకు నామన నామరూపాలు లేకుండా తెలంగాణలో ఓటు హక్కు నడి ఓటు అడిగి నైతిక హక్కు లేకుండా చేయడమే ఈ బీఆర్ఎస్ జెండా సా కోరిక అనేది. ఉద్యమ పార్టీగా నిలిచి కొట్లాట తెచ్చుకున్న తెలంగాణను సావు నోట్ల దాకా వెళ్ళి తెలంగాణ తెచ్చడా కేసీఆర్ సావుడా అనేది ఒక ఒకే ఒక సంకల్పంతో తెచ్చుకున్న తెలంగాణని మళ్ళీ ఆ దొరల పాలన చేతిలో పెట్టే అవసరం లేదని కూడా ప్రజలు ఏకీభవిస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం అనేది ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఓకే సార్, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu T V.